ప్రతి ఒక్కరికి మరి మత గురువులు ఉంటారు, అలాగే మనకు మంచి బోధన అందజేసేటువంటి అన్నిట్లో సలహాలు ఇచ్చేటటువంటి గురువులు ఉంటారు. రావాల్సినటువంటి రోజు ఈరోజు. కాబట్టి గురువు ఏ మనిషికైనా మనం పుట్టిన దగ్గర నుంచి పుట్టగానే తల్లి గురువు అయితే ఆ తర్వాత కొద్ది బాల్యంలో మన విద్యాభ్యాసం కోరుతున్నాను. మొట్టమొదటిగా రాష్ట్ర కార్యదర్శిగా ఒక ఆ ఉపాధ్యాయ స్వభావి, ఎంతో సౌమ్యుడు, ఎందరికో ప్రతి ఒక్కరిని పార్టీలకు అతీతంగా అలాగే ఆ సంఘాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని సార్ బ్రహ్మానంద రెడ్డి గారు చిటికలో పరిష్కరించేటువంటి అధికారులని మరియు అధికారులు ప్రతి
నువ్వు ట్రంపా?
ప్రకాష్
మీరు పెద్దలు, గురుతుల్యులు, మీరు ఆదర్శ. ఆయన పాఠం అంతా చెప్పారు. ఇప్పుడు ఉపాధ్యాయులు క్రమశిక్షణ వాళ్ళు పాటించాలని చెప్పండి. మీరు ఉపయోగం ఏంది? 1% అన్నా అమలు పరచండి.
గురువు అంటే అర్థం ఇక్కడ ఎవరు తను దేన్నైతే బోధిస్తాడో దాన్ని ఆచరించేవాడే నిజమైన గురువు. అది వారు రాజకీయాల్లో తలమునకవుతున్నప్పుడు కూడా విద్యారంగాన్ని ఇప్పటికీ వదిలిపెట్టలేదు. అటువంటి ఆ వ్యక్తులు శంకర్ గారు రండి, శ్రీధర్ రండి. వారిని కూడా మరి మహిళల కోటలో మరి chunduri ravibabu గారు ఆమెకి, అలాగే ఆమె chunduri ravibabu గారికి క్లాస్మేట్ కూడా, మరి వారిని సన్మానించుకోవడం సువర్ణ అవకాశంగా భావిస్తున్నాం.
అయిపోయింది.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాలాంటి
గవర్నమెంట్ ఏదన్నా కానీ DO ఆఫీస్కి అత్యంత ఆప్తుడు. ఎందుకంటే ఈ జిల్లాలో ఏ శకటం చేయాలన్నా డ్రాయింగ్ మాస్టర్ బేసిక్గా ఈయన ఒక్కడే ఓన్లీ డ్రాయింగ్ మాస్టర్ ఈ జిల్లాలో. ఏ శకటం తయారు చేయాలన్నా, డిఓలు ఏ సాంస్కృతిక కార్యక్రమం మొదలు పెట్టాలన్నా, ఎటువంటి సాహిత్య సభలున్నా ముందుండి వాళ్ళకి నడిపించే శ్రీనివాసరావు ఈరోజు మన ఆఫీస్లో సన్మానం పొందటం మా గర్వకారణం. దీన్ని బన్ని
మహోన్నతమైనటువంటి వ్యక్తి, ప్రపంచ మేధావి అయినటువంటి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి 138వ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి పిలిచి మాకు ఈ సన్మానం నిర్వహించిన ఇన్ఛార్జ్ గారు మరియు జిల్లా అధ్యక్షులు శివప్రసాద్ రెడ్డి గారు, జడ్పీ చైర్మన్ అక్క గారు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రెండోది ఏంటంటే 1888వ సంవత్సరంలో తిరుత్తణిలో ఒక చిన్న గ్రామంలో ఒక తహసీల్దార్ కుటుంబంలో జన్మించినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారు తిరుపతిలో, నెల్లూరులో అనేక చోట్ల విద్యాభ్యాసం.
ఇంత ఎత్తున మా రఘు గారు ఫోన్ చేశారు నాకు. చేయగానే చాలా ఆనందం అనిపించింది. ఎందుకనంటే గురు పూజ మహోత్సవాన్ని కార్యాలయంలో నిర్వహించుకోవడం ఇది వాళ్ళ సంస్కారానికి ప్రతీక అండి. ఇది ఇందులో ఏమాత్రం ఇసుమంతైనా సరే అనుమానం అవసరం లేదు. గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క సమక్షంలో, అతిరథ మహారథుల యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా మాకు అదృష్టంగా భావిస్తున్నాను. సో ఇది సుకృతంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తూ నమస్కరిస్తున్నాం. ప్రత్యేకంగా మా రవికి నా మీద అపారమైన అభిమానం, మంచి సంస్కారవంతుడు, బ్రహ్మాండమైనటువంటి టాస్క్ ఫోర్స్ మ్యాన్. అతను ఒక ఆపరేషన్ చేశాడు. నేను ఇప్పుడు ఇక్కడ మాట్లాడకూడదు, మామూలు ఆపరేషన్ చేయడు. అసలు ఏం చేసినా సరే అది 100% సక్సెస్, అంతే, కొట్టి వదిలేసేస్తాడు. Thank you sir, thank you very much.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఒంగోలు ఇన్ఛార్జి అయిన chunduri ravibabu గారు ప్రతి సంవత్సరం ఉపాధ్యాయ దినోత్సవం సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి గారికి విగ్రహాన్ని పూలదండ వేయడం జరిగింది. కానీ ఈ విధంగా ఉపాధ్యాయుల్ని గుర్తించడం చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ప్రకాశం జిల్లా పరిషత్ చైర్మన్ buchepalli వెంకయ్య గారు, దర్శి ఎమ్మెల్యే శివప్రసాద్ గారు, అదేవిధంగా బత్తుల బ్రహ్మానంద గారు buchepalli వెంకయ్య గారి ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ చైర్మన్ మా సన్మానం జరపడం మేము మర్చిపోలేనిది. ఆమె బంగారు హస్తాలతో మమ్మల్ని దీవించింది కాబట్టి ఆమె భవిష్యత్తులో నేను ఇప్పుడే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, ఆమె మళ్ళీ ఎమ్మెల్సీ అయింది, మంత్రిగానే అయింది. ఆమె జాతకరీత్యా ఆమె ఎమ్మెల్సీ, నేను ఎమ్మెల్సీ అయింది. నేను ఆమె చైర్మన్ కాకముందే చెప్పాను నేను, అమ్మ మీరు చైర్మన్ అవుతారంటే అన్న అదే నేను ఇప్పుడు చెప్తున్నాను, ఆమె ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యి మనకి మంచి పరిపాలన అందించిందని నేను భావిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ గురు పూజోత్సవానికి ఆహ్వానించిన మా రవి ఉదయం 9:30కి ఫోన్ చేయగానే నేను రానులే రవి అంటే, మాయరా నువ్వు రాకపోతే ఎలాగా అని చెప్పి నన్ను ఆహ్వానించారు. నేను మిస్ అయ్యింటే ఇంత మంచి కార్యక్రమాన్ని మిస్ అయ్యేదాన్ని. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మా రవికి విద్యాదాతలు, దాన ధర్మాలు కలిగినటువంటి గుణాలు కలిగినటువంటి buchepalli కుటుంబం నుంచి కూడా మేము ఆశీస్సులు ఈ సన్మానాన్ని పొందడం చాలా ఘనంగా భావిస్తున్నాము. అలాగే ఆడపిల్ల పుట్టింటికి వస్తే ఎంత సంతోషంగా ఉంటుందో, ఈరోజు మాతృ సంస్థలో ఈ సన్మానం అందుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని ఇలా గౌరవించడం అది పైన మన అధిష్టానం నుంచి ఈ కింద స్థానం వరకు కూడా మనల్ని ఆహ్వానించి ఇలా ప్రేమతో అందరికీ సన్మానం చేయడం అనేది ఒక మనకే చెందుతుంది. ఈ ఆహ్వానించిన మా రవికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా గురు పూజోత్సవం జరగడం చాలా ఆనందదాయకంగా ఉంది. మొట్టమొదట నాకు నరసింహారెడ్డి ఫోన్ చేసి రవిబాబు గారు మిమ్మల్ని రమ్మన్నారు సార్ అన్నప్పుడు చాలా సంతోషం వేసింది. ఒకసారి ఫస్ట్లో ఆయన చూడాలని కూడా నేను అక్కడ మీటింగ్ దగ్గరికి వచ్చాను. అసలు ఎట్లుంటాడు ఆయన రవిబాబు గారు, అంతా యొక్క పేపర్లు ఎక్కువ చదువుతున్నా తర్వాత ఆయన అసలు చూడాలా మాట్లాడాలి ఒక యాంగ్జైటీగా ఉన్నదన్నమాట. అంటే దాదాపు ఈ నాయకులందరూ నేను ఇంతకు చూడడం మాట్లాడడం జరిగింది. కొత్తగా చూడడం వల్ల ఆనందపడ్డాను. తర్వాత ప్రధానంగా మెయిన్గా buchepalli వారి కుటుంబం అంటే దాతృత్వం. ఎన్నో యూటీఎఫ్ సంఘాలకు ఎన్నోసార్లు వాళ్ళు వేల రూపాయలు విరాళంగా ఇచ్చారు, లక్షల్లో కూడా ఇచ్చారు. ఇదే ఒక 5-6 రోజులు పూర్తిగా భోజనాలు అరేంజ్ చేశారు మీటింగులకు. అంటే భోజనాలనే కాదు, ఏదైనా ఆ దాతృత్వం అనేది ఆ కుటుంబానికి చెల్లుతుంది అంతే. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలకు రావటం, తర్వాత నిర్వహణ చేయటం, జరపడం అనేది చాలా గొప్ప విషయము. ఈ గురు వృత్తిలో మేము ఉండడం పుట్టడం కూడా మా జన్మ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఎందుకంటే గురువు అనేది చాలా గొప్ప బిరుదు లాంటిది. ఎందుకంటే గురువు ప్రతివాడు దేశానికి రాదైనా తల్లి కొడుకు అన్నట్టు ఎంత గొప్పవాడైనా గురువు ద్వారా రావాల్సిందే. ఎంత గొప్ప నాయకుడైనా, ఒక ఇంజనీర్ అయినా, డాక్టర్ ఎవరైనా గురువు ముందు చేయడం వల్లనే సానబట్టటే అతను గొప్పవాడవుతాడు. ఒక వ్యక్తిత్వం కానీ, ఒక సృజనాత్మకత కానీ, ఒక అన్ని విషయాల్లో ఒక విఘ్నత నేర్పడంలో కానీ గురువు ద్వారా వచ్చినటువంటి లక్షణాలే భవిష్యత్తులో గొప్పవాడు కావడానికి అవుతుంది. అందువల్ల గురువు బాధ్యత గురుతరమైనటువంటి బాధ్యత గురువుది కాబట్టి ఆయన విషయంలో ఎవరు పట్టు ఆ గురువు బాగా సానబట్టి చేసినటువంటి వ్యక్తులే గొప్ప వాళ్ళు అవుతారు. ప్రధానంగా మన సార్ పేరేంటి నాకు గుర్తు, బ్రహ్మానందరెడ్డి గారు ఆయన పులిలాగా చాలా రోజులు చూశారు. కనిగిరి 2-3 సార్లు మీటింగ్లకు వచ్చినప్పుడు కూడా ఆయన ఉంటే ఒక పెద్ద ఆయన అన్నమాట. అంటే మొత్తం నియోజకవర్గానికి అంతా కూడా పెద్దగా ఉండి నడపటం, ప్రతి దాంట్లో కూడా ఆయన మాట్లాడేటువంటి విధానం కానీ అంతా కూడా చాలా ఆకట్టుకున్నట్టు ఉంటుంది. చాలాసార్లు చూశాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటున్నానంటే గురువును గౌరవిస్తే ఏ దేశమైనా ఏ జాతి అయినా కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు పరిస్థితులు అలా లేవు. ఇప్పుడు పాలకులు అంటున్నారంటే గురువు అంటే గురువుదేముందిలే, ఏదో జీతగాళ్ళలాగా చూస్తున్నారు. అంటే నేను ఒక పార్టీ విమర్శగా చెప్పటము, జనరల్ గురువుని చాలా చిన్న చూపేటటువంటి పరిస్థితులు వచ్చాయి. అంటే గురువు యొక్క విలువను తెలుసుకోలేక రాజకీయ నాయకులు ఏం చేశారు, గురువును వాడుకున్నారు.
ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి వారి జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో గురు పూజోత్సవం చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. గురువుల్ని ఈరోజు అందరూ సన్మానం చేసుకుని నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గురువు లేనిదే శిష్యుడు లేదు. మాలాంటి వాళ్ళ ఇతరులకి ఎంతమంది చదువులు నేర్పించి, విద్యాబుద్ధులు నేర్పించి మమ్మల్ని ఇంతవరకు ఇంత స్థాయిలో నిలబెట్టిన మా గురువులకు కానీ మిగిలిన గురువులందరికీ ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉపాధ్యాయులందరూ స్కూల్లో చదువుతున్న పిల్లలందరినీ సొంత పిల్లలాగా భావించి వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు కోసం బంగారు బాట వేయాలని చెప్పేసి అందరినీ ఉపాధ్యాయులందరినీ కోరుకుంటున్నాము.
గొప్ప మేధావి, మానవ జాతికే క్రమశిక్షణ బాధ్యతలను తెలియచెప్పినటువంటి పరిపాలనా దక్షుడు కీర్తిశేషులు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి 138వ జయంతి సందర్భంగా వారికి హృదయపూర్వకమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను. మహాశైలరా, ఇప్పటి వరకు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క గొప్పతనాన్ని గురించి వారికి ఉన్నటువంటి ఆదర్శ భావాలన్నింటినీ కూడా విశదీకరించడం జరిగింది మేధావులంతా కూడా. ఒకటే, భగవంతుడు మానవ జన్మ అనేటటువంటిది తల్లిదండ్రులు ఇస్తే ఆ చిరంజీవిని పరిజ్ఞానవంతుడుగా, ఒక మనిషిగా, మహామనీషిగా తీర్చిదిద్దినటువంటి ఘనత మాత్రం అది ఒక్క గురువుకే సాధ్యమవుతుంది. అది గురువుకున్నటువంటి స్థానం ఈ సంఘంలో. అలాంటి గురువుల దగ్గర విద్యను అభ్యసించినటువంటి వారే ఈ రోజున ప్రతి వృత్తిలో కూడా కింది స్థాయి నుండి భారతదేశంలో ప్రధాన పౌరుడైనటువంటి రాష్ట్రపతి వరకు కూడా ఉన్నటువంటి వారికి అందరికీ పెద్దలు ఉంటారేమో కానీ రాష్ట్రపతి గారికి కూడా గురువు అనేటటువంటిది పదం మాత్రం ఆయనకు జీవితాన్ని ఇచ్చినటువంటి వారే, ఆయన పరిజ్ఞానవంతుడుగా తీర్చిదిద్దినటువంటి వారే. అలాంటి ఇంత విలువలతో కూడినటువంటి ఈ గురు పూజోత్సవం యొక్క విలువలను గుర్తించి గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా నేను ఒకసారి ఉదయాన్నే ఫోన్ చేశాను మా మేనేజర్ గారికి. ఫోన్ చేసి గురు పూజోత్సవం కదా, మరి కార్యక్రమాన్ని ఏం చేస్తున్నారన్న. సార్ 15 సంవత్సరాలు బట్టి అలవాటు లేదు సార్ అన్నారు. నేను వెంటనే చెప్పా, అయ్యా అన్నిటికంటే ప్రధానంగా డాక్టర్ మన జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ buchepalli శివప్రసాద్ రెడ్డి గారు ఉదయాన్నే ఫోన్ చేశారు. గురు పూజోత్సవం జరపవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది కదా, మొదట మనందరం పూజించవలసినటువంటి వారు వారు కదా అని చెప్పి వారు ఉదయాన్నే మాట్లాడడం జరిగింది. వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి నేను రవికి ఫోన్ చేశాను. అన్న వెంటనే ఏర్పాట్లు చేస్తున్నాం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటటువంటిది చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా గురువుల యొక్క ప్రత్యేకతను తెలియచెప్పేటటువంటి విధంగా గురు పూజోత్సవం అని చెప్పి మాట్లాడకే పరిమితం కాకుండా నిజమైనటువంటి హృదయంతో పూజించేటటువంటి విధంగా మన గురువర్యులందరినీ కూడా హృదయంతో సన్మానించడం అనేటటువంటిది అది ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో గౌరవనీయులు మా చిరంజీవి భవిష్యత్ నాయకుడు ఒంగోలు నియోజకవర్గ YSR Congress party incharge Chunduru Ravibabu గారి యొక్క నాయకత్వంలో ఈ కార్యక్రమం చేయడం అనేటటువంటిది ఎంతో హర్షదాయకం.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా గురు పూజోత్సవం ఒక మంచి సంస్కారంగా భావించి పెద్దల్ని, టీచర్స్ వృత్తిలో ఉన్నవారిని పిలిచి మేము సన్మానించుకోవటం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి పెద్దలు గోకులరెడ్డి మాస్టర్ గారికి, నరసింహారెడ్డి మాస్టర్ గారికి, వెంకటరెడ్డి మాస్టర్ గారికి, వెంకటేశ్వర్లు మాస్టర్ గారికి, రాజేశ్వరి టీచర్ గారికి, అదేవిధంగా శ్రీనివాసరావు ముప్పరు శ్రీనివాసరావు మాస్టర్ని మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసి మా సత్కారాన్ని అందుకున్నందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.